నమస్తే, this is Sourya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సినీ పరిశోధకులు ఇమంది రామారావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఏం సార్, రాజా సాబ్ సినిమా చూసేసారా?
రాజా సాబ్ చూడడం జరిగిందమ్మా.
ఆ మీకు ఎలా అనిపించింది? ఏంటి మీ రివ్యూ? మీరు వెళ్ళిన చోట ఫ్యాన్స్ రివ్యూ ఏంటి? ఎలా స్పందించారు?
అంటే ఇక్కడ రాజా సాబ్ విషయంలో ఏం జరిగిందంటే, కొంత బిగినింగ్ అంటే మారుతి ఎప్పుడైతే సినిమా ఒప్పుకున్నాడో లేదా మారుతిని హ్యాండిల్ చేశాడో ప్రభాసు, అప్పటి నుంచి ఆయనకి ఏదో విధంగా అవమానాలు, నిందలు, నిష్ఠూరాలు ఇవన్నీ తగులుతున్నాయి.
ఉమ్,
ఏ మనిషికైనా ఒక పని చేసినప్పుడు ప్రోత్సాహం ఉంటే ఆ దారి వేరుగా ఉంటుంది. లేదా నువ్వు హ్యాండిల్ చేయగలవా, ప్రభాస్ గ్లోబల్ స్టార్ కదా, నువ్వు గ్లోబల్ డైరెక్టర్ కాదు కదా, నువ్వేదో చిన్న సినిమాలు చేసుకునేవాడివి కదా, ఇటువంటి మాటలు, ఇటువంటి నిందలు చాలా మోసాడు. తర్వాత ఏంటంటే ఆ పిక్చర్ని హ్యాండిల్ చేయడంలో కొన్ని కొన్ని సన్నివేశాల్ని చాలా అద్భుతంగా చేశాడు, నో డౌట్.
ఉమ్,
ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలకి ముందు వచ్చినటువంటి సన్నివేశం కానీ, లాస్ట్ బట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా చేశారన్నమాట. ఇక్కడ ఏమైందంటే ప్రభాస్కి ఎంతైతే యాక్షన్ ఇమేజ్ ఉందో అంతే రొమాంటిక్ ఇమేజ్ కూడా ఉంది. ఆ రొమాంటిక్ యాంగిల్ని జస్టిఫై చేయలేకపోయాడు.
ఉమ్,
ఎందుకు జస్టిఫై చేయలేకపోయాడంటే ముందు పాటలు కావాలి కదా. పాటలు డెఫినెట్గా ఏది ఎవరు ఎన్ని అనుకున్నా పాటలు ప్రతి సినిమాలో కూడా ప్రధానమైన పాత్ర పోషిస్తాయి. ఇంతకు ముందు రోజుల్లో సినిమాలో మ్యూజిక్ హిట్ అయినట్టయితే సగం సినిమా హిట్ అయినట్టే అనేది నానుడి, అది వాడుక పదం అన్నమాట. అటువంటిది మర్చిపోయి మేము తీసిందే సినిమా, మేము చేసిందే మ్యూజిక్, మేము ఇచ్చిన ట్యూన్లే మీరు పాడుకుంటే అది నడవద్దు. అది అహంకారం అనిపిస్తు అనిపించుకుంటుంది కానీ జనం దృష్టిలోకి వెళ్ళదన్నమాట. పుష్పకి అదే అంటే ఆ సినిమా టేకింగ్తో పాటు పుష్పలో ప్రతి సినిమా కూడా హైలైట్ అవడం అది ఎడిషనల్గా యాడ్ అవుద్దన్నమాట. అది ఎలాగ యాడ్ అవుతుంది అన్నది మనం లెక్క చెప్పడం కష్టం కానీ, బట్ డెఫినెట్గా యాడ్ దానికి యాడ్ అవుతుంది.
డెఫినెట్గా యాడ్ అవుతుందన్నమాట. అది ఆ మ్యూజిక్ విషయంలో కొంచెం ఇక్కడ తమను మ్యూజిక్లో ఇవి నా పాటలు అని చెప్పే ధోరణిలో చెప్పలేదు, కానీ రీ రికార్డింగ్ వరకు బాగా చేశాడు. రీ రికార్డింగ్ ఏంటంటే యాక్షన్ సన్నివేశాలు ఏవైనా అద్భుతమైన సన్నివేశాలు ఉంటే బాగుంటుందన్నమాట. తర్వాత ఇక్కడ మారుతి చేసినటువంటి పెద్ద పొరపాటు ఏమిటంటే ప్రభాస్కి ఇది డిఫరెంట్ జోనర్ అని ఒక హారర్ అనే ట్యాగ్ తగిలించాడు. ఇక్కడ జనాలు ఎలా ఉన్నారంటే హారర్ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఎక్స్ట్రీమ్ స్టేజ్లో ఉన్నటువంటి హారర్ మూవీస్ చూసేసి చూసేసి అలవాటు పడి ఉన్నారు. ఆ హారర్ మూవీస్తో పోలిస్తే ఇది హారర్ మూవీయే కాదు. ఇవన్నీ ఆయన చేసుకున్నటువంటి పొరపాట్లు అన్నమాట. హారర్ మూవీ అంటే ఇంతవరకు చూడక చూడకుండా ఉన్నటువంటి భయంకర భయానకమైన మూవీని చూపిస్తే జనం ఆశ్చర్యపోయినట్టయితే అప్పుడు యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఇప్పుడు ఏదో మీరు మొదటి నుంచి భయపెట్టి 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 అందులో ఏమీ లేక లేకుండా ఉండేసరికి అది ఒక ఎడిషనల్గా మైనస్ పాయింట్ అయింది. అంటే వాళ్ళు సెల్ఫ్ గోల్ చేసుకున్నారన్నమాట. తర్వాత ట్రయల్స్లో చూపించినటువంటి విజువల్స్ విజువల్స్ని సినిమాలో ఉంటాయేమో అనుకున్నారు వాళ్ళు. అవి సినిమాలోంచి తీసేసేసరికి తీసే పరిస్థితి వచ్చేసరికి కొంత డిసప్పాయింట్ అయ్యారు అన్నమాట. డిసప్పాయింట్ అయ్యారు. ఏదైనా మనం ట్రయల్ ఒక రుచి చూపించాము, రుచి బాగుంది అనుకున్నారనుకోండి, ఆ రుచి మనకి కలక్కపోయినట్టు ఏం చేస్తామంటే వంట నాశనం చేస్తారని అంటామన్నమాట. అదే పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే ఈ సినిమా ప్రభాస్ ఫ్యాన్స్ వాళ్ళు ఆడించుకుంటే ఆడించుకోవడమే తప్ప, ఎందుకంటే మళ్ళీ టైం లేదు కదా.
అవును.
తొమ్మిదో తారీఖు అయిపోయి తొమ్మిదో తారీఖు ఇవాళ, పన్నెండో తారీఖు నాడేమో ఈ సినిమా వస్తుంది మనశంకర్ వరప్రసాద్. ఇవన్నీ తర్వాత చిన్న సినిమాలు వస్తున్నాయి. చిన్న సినిమాలు చూస్తుంటే భయం కలుగుతుందన్నమాట. ఎందుకంటే మూడు సినిమాలు వస్తే మూడు సినిమాలు హిట్ అవుతున్నాయి, నాలుగు సినిమాలు వస్తే నాలుగు సినిమాలు హిట్ అవుతున్నాయి. ఇది రేర్ అన్నమాట. చిన్న సినిమా అంటే నాలుగు సినిమాలు వస్తే మూడు సినిమాలు పోయి ఒక సినిమా ఏదో హిట్ అయ్యేది ఇంతకు ముందు.
హ్మ్.
కానీ ఇటీవల కాలంలో చిన్న సినిమాలు వచ్చిన నాలుగు సినిమాలు నాలుగు సి- సినిమాలు కూడా సొమ్ము చేసుకోగా లాభాల బాటన పడ్డమే కాకుండా ప్రేక్షకుల్లో మంచి టాక్ వస్తుందన్నమాట.
హ్మ్.
అందువల్ల చిన్న సినిమాల్ని మనం చిన్న సినిమాలుగా అనుకోకూడదు. మనకి ఏమవుతుంది ఇప్పుడు ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ పండుగలో ఇంకో ఐదు సినిమాలు ఉన్నాయి. రాజాసాబ్ కాకుండా మనశంకర వర వరప్రసాద్తో పాటు ఇంకొక ఆ, ఎవరు సర్వానంద్ పిక్చర్ ఒకటి ఉంది.
అవును.
ఆ, పోలిశెట్టి ఆ, ఉన్- ఆ,
రవితేజవి కూడా ఉన్నాయి.
రా పోలిశె పో- పోలిశెట్టి ఉంది. తర్వాత రవితేజ పిక్చర్ ఒకటి ఉంది అన్నమాట.
అవును. అవును. వ- వరుసగా ఉన్నాయి సినిమాలు.
ఆ, అంటే వీళ్ళందరి సినిమాలు ఉన్నాయి. వీళ్ళందరూ బాగా సినిమాలు ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్న వాళ్ళే.
హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో మన రవితేజ సినిమా మాత్రం ప్రూవ్ అవ్వాలి. ఎందుకంటే గత సినిమా ఆయన కొంత డిసప్పాయింట్ చేసింది కనుక, ఆ జాతర ఏదో సినిమా, ఈ సినిమా ప్రూవ్ చేసుకుంటే కానీ మళ్ళీ ఆయన కెరీరు సజావుగా కొనసాగడం కష్టం వస్తుంది.
హ్మ్. హ్మ్. రైట్.
ఇన్ని కారణాలు ఇన్ని కారణాలు ఉన్నాయి కనుక ఇది మనమే అనుకున్నాం ప్రభాస్ ఇమేజ్ గ్లోబల్ ఇమేజ్కి చాలా అద్భుతంగా చేస్తాడు అనిపించింది అన్నమాట.
హ్మ్.
నేను అనుకున్నది ఏమిటంటే ఫస్ట్ హాఫ్ అంతా రొమాంటిక్ యాంగిల్, యాక్షన్ యాంగిల్ పోయినట్టయితే సెకండ్ హాఫ్లో మాత్రం సెకండ్ హాఫ్ ముందు ఏదో ఒక గో ఒక గోస్ట్ లేకపోతే ఏదో హారర్ యాక్షను స్టార్ట్ అవుతుంది, అక్కడి నుంచి సెకండ్ హాఫ్ దులిపేస్తాడు అని అనుకుంటాం కదా.
హ్మ్.
సినిమాని ప్రతి సినిమాని కూడా ఎలా ఊహిస్తాం.
హ్మ్. సో ఇక్కడ మైనస్ ఎక్కడ, మైనస్ పూర్తిగా ఎక్కడ ఎవరి చే- ఎవరి దగ్గర ఉంది అంటారు సార్?
మైనస్ మా మారుతికి దక్కుతుందమ్మా. ప్రభాస్కి ప్రభాస్ని ఈరోజు మైనస్ అనడానికి ఎవరికైనా నోరు వస్తుందా?
హ్మ్.
అనగలరా? ప్రభాస్ని ప్రభాస్ ఎప్పుడు యాక్షన్ పార్ట్ చెడగొట్టడు.
హ్మ్. And Thaman music also some minus అని కూడా అంటూ ఉన్నారు. అంటే దానికి తగ్గట్టుగా ఇవ్వలేదు బ్యాక్గ్రౌండ్ స్కోర్.
నేనే చెప్తున్నాను కదా, తన పాటలు లేవు ఈ సినిమాలో. అందంగా పాటల పోటీలో ఒక పాట ఈ సినిమా నుంచి పాడమంటే ఎవరైనా పాడతారా?